నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Waqf board పరిధిలో ఉన్న కొత్త చెరువు మండల కేంద్రంలోని దర్గాకు సంబంధించి కోట్ల విలువైన వక్ఫ్ బోర్డు ఆస్తులలో అక్రమాలు జరిగాయి అని మాజీ సర్పంచ్ మాణిక్యం బాబా పేర్కొన్నారు. కబ్జాదారుల నుండి ఆస్తులను కాపాడాలి అని వక్ఫ్ బోర్డు కమిటీ విచారణ అధికారి అబ్దుల్ నజీర్కు ఫిర్యాదు చేశాడు. సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండల కేంద్రంలో ఉన్న దర్గాలో వక్ఫ్ బోర్డ్ కమిటీ విచారణ అధికారి అబ్దుల్ నజీర్, దర్గా కమిటీ ఇన్స్పెక్టర్ రహీం మరియు కొత్త చెరువు అప్గ్రేడ్ సిఐ మారుతి శంకర్ సమక్షంలో కొత్త చెరువు దర్గాకు సంబంధించిన అద్దె రూములపై సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే ముస్లిం మైనార్టీలలో వర్గభేదాలుండడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదాలు జరిగాయి. వెంటనే స్పందించిన సిఐ శంకర్ వారందరికీ నచ్చజెప్పడంతో వక్ఫ్ బోర్డు విచారణ అధికారి సమావేశాన్ని వాయిదా వేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ మాణిక్యం బాబా మాట్లాడుతూ కోట్ల విలువైన వక్ఫ్ బోర్డు ఆస్తులలో అక్రమాలు జరిగాయని ఆరోపించారు. కావున వక్ఫ్ బోర్డు అధికారులు దర్గా కమిటీ మాజీ చైర్మన్ పై విచారణ జరపాలి అని ఫిర్యాదు చేశారు. అలాగే వక్ఫ్ బోర్డు ఆదాయానికి గండి కొడుతూ అక్రమార్జన చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని కోరారు. విచారణ అధికారులు 10 రోజుల్లోపు చర్యలు తీసుకోకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని మాణిక్యం బాబా హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. తెలుగులో చెప్తాను, ఎందుకంటే ఇక్కడ నేను ఇక్కడికి రావడంలో నేను మీకు లాస్ట్ టైం కూడా మీ దగ్గర పనిచేశాను. నేను ఎంక్వైరీలో షాపుల్లో లేకపోతే వక్ఫ్ లీజ్ అమౌంట్ అంటే రూములకి వసూలు చేసే లీజ్ అమౌంట్ గుత్త
30 ఏళ్ళ నుంచి ఖాళీ జాగా ఉంది. ఈ పొద్దు దాన్ని రాసిస్తూ 25,000 రూపాయలు బాడీ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సంస్థకి ఎంత నష్టము? సంవత్సరానికి 3 లక్షలు నష్టము. ఆ 3 లక్షలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉండారు. ఇక్కడ మేము మాట్లాడితే ప్రశ్నే మాట్లాడకపోతే ఇంకా ఎవరితో మాట్లాడాలా? ఇన్స్పెక్టర్తో మాట్లాడాలా? మేము ఏమంటున్నాము? ఖాళీ జాగాలు అక్రమం లేని సందర్శించండి అంటున్నాం మేము.
సంస్థల్లో బాడుగల యొక్క వసూలు కానీ చేన్ల వసూలు కానీ జరగాలన్నది ఉద్దేశము. దానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు.
ఓకేనా? నమస్కారం. గత 4 నెలల క్రితం రాజీనామా చేసిన ముతువల్లి కే అతావుర్ రెహమాన్ రాజీనామా చేసిన తర్వాత కూడా వక్ఫ్ బోర్డ్ రికార్డ్స్ కానీ, దానికి సంబంధించిన ఓచర్స్ కానీ, లెక్కసారాలు కానీ వక్ఫ్ బోర్డు వాళ్ళకి అందజేయకుండా వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని ఇంతవరకు కూడా వాళ్ళకి అందజేయకుండా చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు మొట్టమొదటిది. రెండవది వచ్చి కొన్ని లక్షల రూపాయల ఆస్తులు ఇక్కడ అన్యాక్రాంతమైనాయి. స్వయంగా ఆయన బావైన బషీర్ అహ్మద్ వైకాపా నాయకుడు, వైకాపా లీడర్లంతా దాంట్లో ఇది బాత్రూములు కట్టుకొని ఆక్రమించి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని స్వాధీనపరచుకోవడం నిన్న సర్వే చేయడానికి మండల సర్వేరు, జిల్లా సర్వేరు వచ్చినా కూడా వాళ్ళని అడ్డుకొని సర్వే చేయకుండా వాళ్ళని వెనక్కి పంపించిండే పరిస్థితి మీద ఈరోజు వక్ఫ్ బోర్డు ద్వారా వచ్చిన నజీర్ అహ్మద్ గారికి మేము రిప్రజెంటేషన్ అందజేయడానికి ప్రయత్నిస్తే మా మీద దాడి చేయడానికి ఈరోజు ఇది వచ్చినారు. ఇంకా వీళ్ళు వైకాపా ప్రభుత్వం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఇది వైకాపా ప్రభుత్వం కాదు, ప్రజాస్వామ్య ప్రభుత్వము. దీంట్లో న్యాయ విచారణ జరగల్లా, బహిరంగ విచారణ జరగల్లా. కొత్తచెరువు గ్రామంలో కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు అన్యాక్రాంతమైనాయి. అన్యాక్రాంతమైన కాకుండా దుర్వినియోగం, నిధుల దుర్వినియోగం కూడా 30 సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి చేతిలో ఈ వ్యవస్థనంతా పెట్టి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు కొంచెం అలసత్వం చేసి వాళ్ళు కూడా సిబ్బంది లేని దానివల్ల అదే అదునుగా చేసుకొని మొత్తం అంతా ఈ ఆస్తులంతా దోచుకొని దాదాపు 30 సంవత్సరాలుగా ఒకే వ్యక్తి చేసి రాబోయే కాలంలో ఈ కమిటీ ఏర్పడిన దాన్ని తాత్కాలికంగా కోర్టుకు పోయి స్టే తెచ్చి మా కమిటీని కూడా ఇబ్బంది పెట్టి ప్రజా సంక్షేమానికి ఏ మాత్రం కూడా సహకరించకుండా ప్రజలకు మంచి జరుగుతుంది అంటే దాన్ని అడ్డుకట్ట వేస్తూ ఇదే కార్యక్రమాలు చేస్తూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఈ బీదా సాదకి కార్యక్రమాల ద్వారా ఏది లబ్ధి చేకూరదని చెప్పేసి అతని కుట్ర పని అతని అనుచరుల ద్వారా ఈ కార్యక్రమాలన్నీ చేపిస్తున్నాడు. కనుక దీనికి నిరసనగా ఈ వారం రోజుల లోపల బహిరంగ విచారణ జరిపి వక్ఫ్ ఆస్తుల్ని సొంతం చేసుకోకపోతే నేను మాణిక్యం బాబాని నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.